Sir good evening sir.
Good evening sir.
Sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవును సార్.
ఇది టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ల్యాండ్?
రెండు వందల ఎకరాలు సార్.
రెండు వందల ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా సార్?
ఒకటే బిట్ సార్.
రెండు వందల ఎకరాలు ఒకటే బిట్టు.
అవును సార్.
ఓకే, రైతులు ఎంతమంది వస్తారు సార్ ఈ రెండు వందల ఎకరాలకి?
ఫార్టీ మెంబర్స్ వస్తారు సార్, నలభై మంది.
నలభై మంది రైతులు వస్తారు.
అవును సార్.
ఓకే, ఒక్కొక్కరికి పది ఎకరాలు, ఇరవై, యాభై అట్లా రకరకాలుగా ఉన్నాయి.
నలభై ఎకరాలు కూడా ఉన్నది సార్.
సారీ,
నలభై ఎకరాలు కూడా ఉన్నది సార్ ఒకరికి.
ఒక రైతుకి నలభై ఎకరాలు కూడా ఉంది.
అవును సార్.
సో టోటల్గా అయితే రెండు వందల ఎకరాలు ఒకటే బిట్టు, నలభై మంది రైతులు.
అవును సార్.
ఓకే, ఈ రెండు వందల ఎకరాల్లో ఏమేమి పంట వేసి ఉన్నారు ప్రజెంట్ ఇప్పుడు?
ఇప్పుడు ప్రజెంట్ అంటే కంది ఉండే సార్ ఇంతవరకు. ఇప్పుడేమో చెరుకున్నది, కొంత చెరుకున్నది.
చెరుకు అంటే కంది చెరుకు రెండు పంటలు కలిపి ఉన్నాయి.
అవును సార్. అవును సార్. అవును.
Okay, very good sir. ఈ రెండు వందల ఎకరాల్లో బోర్లు ఏమైనా ఉన్నాయా?
బోర్లు లేవు సార్, మొత్తం చెరువు నుండి వాటర్ తీసుకుంటారు.
ఓకే, బోర్లు అయితే లేవు.
లేవు sir.
Okay, no problem. Bore వేస్తే వాటర్ పడతాయా?
ఫుల్ వాటర్ పడుతుంది సార్. కిందనే చెరువు ఉంటుంది, ఆ చెరువు లెవెల్ పోతే ఫుల్ వాటర్ వచ్చేస్తాయి sir.
Okay, very good. So ఇప్పుడు బోర్ వేస్తే ఎన్ని అడుగుల్లో వాటర్ పడవచ్చు?
రెండు వందలు మూడు వందల లోపల పడుతుంది సార్.
రెండు వందల అడుగుల నుంచి మూడు వందల అడుగుల లోపు నీళ్లు పడతాయి.
అవును సార్.
ఓకే సార్, ఈ ల్యాండ్ ఈ రెండు వందల ఎకరాల ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
కరెంటు ఉన్నది సార్. ఎక్కడైతే మనం ఇప్పుడు ల్యాండ్ ఉన్నదో ల్యాండ్ పక్కల నుండే కరెంట్ పోయింది సార్.
ఓకే, అదే సార్, ఈ ల్యాండ్ పక్కనే పోయింది కానీ ఈ ల్యాండ్ అయితే కరెంట్ లేదు.
లేదు సార్.
సో ఈ ల్యాండ్ ఆను ఈ ల్యాండ్ ఆనుకొని కరెంట్ ఉంది.
దాన్ని అవును sir.
Okay, very good. So current ఈ ల్యాండ్లో ట్రాన్స్ఫార్మర్ ఉందా సార్?
ఈ ల్యాండ్కు ట్రాన్స్ఫారం ఏం లేదు సార్. కిందికి కనెక్షన్లు పోయినాయి, ఏడికి చెరువులకు అక్కడ వరకు స్తంభాలు పోయినాయి.
ఓకే
ఆ స్తంభాల నుండి కరెంటు కనెక్ట్ చేసి పైకి లాక్కుంటారు sir water.
okay, very good sir. ఈ ల్యాండ్ నేల సాయిలు రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా sir?
Pure black soil sir.
Pure black, రెడ్ బ్లాక్ ఇట్లా మిక్సింగ్ నేల అలా ఉండదు, ఓన్లీ బ్లాక్ నేల మాత్రమే.
అవును సార్. ఏం లేదు సార్, ప్యూర్ black. అవును సార్.
Okay, right. ఇప్పుడు మీరు చెరువు అంటున్నారు కదండి, చెరువు అనేది అంటే చిన్న చిన్న చెరువులా పెద్ద చెరువులు, ఎలా చెరువులు అవి?
అవును సార్. దగ్గర దగ్గర ట్వంటీ కిలోమీటర్స్ అంత పొడవైన డ్యామ్ సార్ ఇది.
మరి దాన్ని చెరువు అంటారు సార్, దాన్ని డ్యామే అంటారు సార్ దాన్ని.
డ్యామ్ అదే sir.
Okay, very good. అంటే చెరువులు అనేది ఏంటంటే ఆ, వర్షాధారం పడ్డ నీళ్లు చెరువులు, నీళ్లు స్టాక్ ఉండేదాన్ని దాన్ని చెరువు అంటారు.
కాదు సార్, ఇది పెద్ద ఒక వాగు నుండి వస్తాయి సార్ నీళ్లు. పెద్ద వాగు ఉంటుంది, ఆ వాగు నుండి వస్తాయి సార్ నీళ్లు.
మొన్న మీరు నాకు ఒకసారి డ్యామ్ అని చెప్పారు, ఇదేనా డ్యామ్ అంటే? వేరే ల్యాండ్ డ్యామా? వేరే ల్యాండ్ దగ్గర డ్యామా?
ఇదే dam sir,
Okay, dam. ఈ డ్యామ్ పేరేంటి?
Chennur sir.
Chennur dam అంటారు.
అవును sir.
Okay, Chennur dam. Okay, ఈ డ్యామ్కి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
మనకు కరెక్ట్గా వాటర్ తీసుకున్నాలంటే ఒక నాలుగు వందల అడుగులను అడుగులు దూరంలో ఉంటాయి సార్ వాటర్.
నేనేది అలాగా సార్, చెన్నూరు డ్యామ్కి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్ అంటున్నాను డ్యామ్కి.
అవును సార్. డ్యామ్కి దగ్గరనే సార్.
అంటే దగ్గర సార్, కిలోమీటరా, రెండు కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్, ఒక ఐడియా ఉండాలి కదా sir.
Half kilo half kilometre అనుకోండి సార్.
ఓకే, హాఫ్ కిలోమీటర్ అంటే ఐదు వందల మీటర్లు.
అవును సార్.
ఇప్పుడు ఈ అంటే నా డౌట్ అడుగుతున్నాను, ఒకవేళ డ్యాము ఈ వాటర్ ఎక్కువైతే ఈ పంట మునిగిపోదా?
ఇది కొద్దిగా అప్పులు ఉంటుంది సార్, పైన ఉంటుంది.
అచ్చా అచ్చా, అంటే ఈ నేల ఈ ఈ రెండు వందల ఎకరాల ల్యాండ్ వచ్చేలోపు పై అప్పు అంటే ఆ ఎత్తులో ఉంటది.
నాలుగు వందల అడుగుల పైన ఉంటుంది సార్.
ఓకే ఓకే, నాలుగు వందల అడుగులు ఎత్తులో పైన ఉంటది.
పైన ఉంటుంది సార్.
ఇది ఈ రెండు వందల ఎకరాల ల్యాండ్.
అవును సార్.
ఓకే, సో అందువలన వ- ఇప్పుడు మీ అనుభవంలో అది మీ ఏరియానే కదా, మరి ఎప్పుడు మునగటం అలాంటిది ఏం చేయలేదా?
అవును సార్. అసలు ఎంత వర్షం పడ్డా కానీ అసలు మునగదు సార్.
అసలు మునగదు.
మునగదు సార్.
మీకున్న అనుభవం ప్రకారం ఇప్పటి వరకు అంటే నాలుగు వందల అడుగు ఎత్తులో ఉంటది ల్యాండ్, పైకి హైట్
అవును సార్, అవును సార్. పైకి పైకి ఉంటుంది,
పైకి ఉంటది. ఓకే, కింద డ్యామ్ ఉంటది.
కింద డ్యామ్ ఉంటుంది.
ఓకే, ఈ ల్యాండ్ ఈ ఇప్పుడు ఈ- ఈ- ఇప్పుడు డ్యామ్ అన్నారు కదా, డ్యామ్కి దీనికి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటది.
అవును సార్. అవును సార్, అవును సార్.
సో అంటే ఆనుకోని అంటే అదే లైనా లేకపోతే ఒక స- ఒక లెఫ్ట్ లో ఒక రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ లో ఉంటుందా?
లేదు సార్, దానికి రౌండ్ ఇట్లా రౌండ్ షేప్లో ఉంటుంది అనమాట.
ఓకే
పొలానికి రౌండ్ షేప్లో ఉంటుంది అనమాట.
ఓకే
వ్యూ వ్యూ ఎట్లుంటుందో అట్లా ఉంటుంది sir.
okay okay U U ఆకారంలో ఉంటది.
ఉంటుంది సార్, ఉంటుంది.
ఓకే, సో అందువలన ఆ, ఎన్ని ఎన్ని ఈ డ్యామ్ లో ఎన్ని వాటర్ ఉన్నా కానీ ఈ ల్యాండ్ లోకి అయితే రావు.
రావు రావు అస్సలు రావు సార్.
ఓకే, సో అంటే ఇప్పుడు ఈ డ్యామ్ లో వాటరు ఎన్ని వేల ఎకరాలకి యూజ్ చేసుకుంటారు?
ఓ అట్లా చాలా సార్, <laughs> రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఎకరాలకైతే కూడా యూజ్ చేసుకున్నాం సార్.
ఓకే ఓకే, అదే అదే. అంటే కొందరు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో డ్యామ్ ఉన్నప్పుడు ఏంటంటే పదివేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు, ఐదు వేల ఎకరాలు ఆ ల్యాండ్ మొత్తం సాగు చేసుకుంటూ ఉంటారు.
అవును సార్.
ఈ ఈ వాటర్ అనేది యూజ్ చేసుకుంటుంటారు.
అవును సార్, అవును సార్. చాలా
అది నేను అంటే మీ ఐడియా ప్రకారం ఎన్ని వేల ఎకరాల వరకు ఈ వ్యవసాయం చేసుకుంటారు సార్ అంటున్నాను, వాటర్ యూజ్ చేసుకుంటారు?
దీన్ని కరెక్ట్ దీన్ని కరెక్ట్ చేసుకుంటే సార్ ఇరవై వేల ఎకరాలు అయితే కూడా వాటర్ స్టాక్ ఉంటాయి సార్.
సో ఈ ఎనీ టైం వాటర్ ఉంటాయా లేదా సమ్మర్కి వాటర్ తగ్గటం అలా ఉంటుందా?
రెండు రెండు సంవత్సరాలు వర్షం పోయినా కానీ వాటర్ తగ్గవు సార్.
ఓకే, రెండు సంవత్సరాలకు వాటర్ పడక వర్షం పడకపోయినా కానీ వాటర్ అయితే తగ్గవు.
అవును సార్,
ఓకే, వాటర్ అయితే ఎప్పుడు ఉంటాయి.
ఫుల్ వాటర్ ఉంటాయి సార్.
సో అంటే ఇప్పుడు ఆ లైన్ లో కాలువ ఉంటుంది, ఆ కాలువ నుంచి మన సేలోకి ఈ ఇంజిన్ పెట్టి వాటర్ తోలుకోవాలి అంతే కదా?
అంతే సార్, అంతే అంతే సార్.
ఓకే, అంటే ఆ లై- ఆ- ఆ- ఆ కాలువ వెడల్పు ఎంత ఉంటుంది? కాలువ వెడల్పు.
కాలువ కాదు సార్, డైరెక్ట్ డ్యామ్ లో నుండే మనం మోటార్ పెట్టి లాక్కున్న లాక్కున్న వలసి వస్తుంది సార్.
ఆహా, అచ్చా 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 అచ్చా, ఆల్రెడీ ఇప్పుడు పైపులు ఉన్నాయా మరి?
ఆ పైపులు ఆల్రెడీ ఉన్నాయి సార్. చెరుకు పంట వేసిండ్రు,
ఇప్పుడు ఈ ల్యాండ్ లో చెరుకు పంట, కంది పంట రెండు ఉన్నాయి కదా సార్?
రెండు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ చెరుకు పంటకు ఆల్రెడీ మోటార్లతోని లాక్ లాక్కొని యూజ్ చేస్తారు సార్.
ఓకే ఓకే ఆ డ్యామ్ లో ఆ డ్యామ్ లోనే ఈ ఇంజిన్ పెట్టేసేసి మోటార్ వేస్తారు అక్కడ.
అవును సార్.
ఓకే, ఆ డ్యామ్ లో నుంచి వాటరే డైరెక్ట్ గా మన సేలోకి వచ్చేస్తాయి.
చేనులకు వచ్చేస్తాయి సార్.
సో ఆ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం సేమ్ ఇలాగనే ప్రాసెస్ చేస్తారు.
సేమ్ ఇలాగనే సార్.
ఓకే ఓకే సేమ్ ఇదే ప్రాసెస్ చేస్తారు.
అవును సార్.
ఓకే, అంటే ఈ నాలుగు వందల అడుగులు ఎత్తు, మరి ఎత్తు ఇప్పుడు నాలుగు వందల అడుగులు ఆ అడుగులు ఎత్తుందన్నారు కదా ల్యాండ్.
అవును సార్.
మరి ఆ ల్యాండ్ లో ఎక్కాలంటే ఎలా ఎక్కుతారు ఆ ల్యాండ్ పైకి?
మనం ఆ కిందికి దిగాని అవసరం లేదు సార్. ఒకసారి మోటార్ అక్కడ పెట్టినాం అనుకోండి, ఇక్కడ నుండి ఆ రిమోట్ సిస్టమ్ గా మోటార్ స్టార్ట్ అవుతుంది సార్.
ఆ ఓ రిమోట్ సిస్టమ్ పెట్టారు. ఓకే. ఆ అలా కాదు సార్, ఇప్పుడు నేను సపోజ్ నేను ఆ ల్యాండ్ చూడాలని అనుకున్నాను అనుకోండి, రైతు అంటే పొలంలోకి దిగటం ఎక్కడం చాలా సార్లు పనులు ఉంటాయి కదా.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
నాలుగు అడుగులు నాలుగు వందల అడుగులు ఎత్తుంది కదా ల్యాండ్, ఎలా ఎక్కాలి అంటున్నాను అది.
అవును సార్. కిందికే మ- దిగడానికి మంచిగా అనుకూలంగా ఉన్నాయి సార్ మొత్తము.
ఓకే ఓకే ఆ ఎత్తున్నా కానీ దిగటానికి బాగా సాఫీగా ఉంది.
సాఫీగా ఉన్నది సార్.
ఓకే, దిగటానికి ఎక్కడానికి బాగా సాఫీగా ఉంది, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
సాఫీగా ఉన్నది సార్, ఏం ఇబ్బంది లేదు sir.
Okay, no problem sir. అంటే ఎక్కడానికి దిగడానికి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు sir.
Okay right sir. So ఇప్పుడు ఇది నా రెండు వందల ఎకరాలు ఒకటే పెట్టు, నలభై మంది రైతులు ఉన్నారు.
అవును సార్.
ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నరా, వీళ్ళ పిత్రాజితం ల్యాండ్?
పిత్రాజిత ల్యాండ్ సార్ ఇది.
వీళ్ళ పిత్రాజితం ల్యాండ్.
అవును సార్.
సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా?
ఎటువంటి ఇబ్బంది పరంగా లేదు సార్.
ఓకే, ఈ ఈ రెండు వందల ఎకరాల్లో assignment land, donate land, government land అలాంటిది ఏం లేదా?
అటువంటి ఏమీ లేవు సార్.
ఈ రెండు వందల ఎకరాలు పక్క registration land.
పక్క registration land sir.
Okay right sir. So ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ స్టేట్ వస్తుంది? State
State Karnataka state sir.
Karnataka state వస్తుంది.
అవును సార్.
సో ఏ మండలం వస్తుంది?
మండలము సులేపేట్ మండలం సార్ దీనికి.
సారీ,
సులేపేట్.
సులేపేట్ మండలం.
అవును సార్.
ఓకే, ఏ జిల్లా కింద వస్తుంది?
గుల్బర్గా జిల్లా సార్.
గుల్బర్గా జిల్లా.
అవును.
ఓకే, గుల్బర్గా గుల్బర్గా జిల్లా నుంచి కర్ణ బెంగళూరుకి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
బెంగళూరుకి నాలుగు వందల కిలోమీటర్లు సార్.
ఓకే, గుల్బర్గా జిల్లాకి హైదరాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
గుల్బర్గా జిల్లాకి హైదరాబాద్కి రెండు వందల ఇరవై సార్.
ఓకే, మండలాన్ని నుంచి జిల్లా నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్? గుల్బర్గా జిల్లా నుంచి?
Thirty five forty kilometres sir.
Okay, నలభై కిలోమీటర్ లోపు వస్తుంది.
అవును sir.
Okay, very good sir. ఇప్పుడు మండలం నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ ఉంటుంది మండలం నుంచి?
ఏడు కిలో పదిహేను కిలోమీటర్లు సార్.
ఓకే, పదిహేను కిలోమీటర్. విలేజ్ పేరు చెప్పగాకండి, ఓకేనా?
సు సరే సార్.
ఓకే, నేను అడిగితే చెప్పండి, విలేజ్ పేరు చెప్పగాకండి.
సరే.
ఓకే, మండలానికి నుంచి ఏడు కిలోమీటర్ వస్తుంది.
మండలం నుండి పదిహేను కిలోమీటర్లు సార్.
సారీ, మండలా నుంచి పదిహేను కిలోమీటర్ వస్తుంది, జిల్లా నుంచి నలభై కిలోమీటర్ లోపు వస్తుంది.
అవును sir.
Okay, very good sir. ఇంకా ఏమేమి పంటలు వేస్తుంటారు ఆ ఏరియాలో?
సార్ మనం అనుకుంటే ఏ ఏ పంట అయినా పండుతుంది సార్. ఇప్పుడు ఆల్రెడీ ప్రజెంట్ జొన్న కూడా ఉన్నది సార్.
ఓకే.
జొన్న ఉన్నది, పల్లి ఉన్నది, ప్లస్ అది ఏమంటారు సార్ అది ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డ. ఓకే.
ఉల్లిగడ్డ ఉన్నది, శనగ ఉన్నది,
ఓకే ఓకే సార్, ఈ ల్యాండ్ తారు రోడ్డు ఫేసింగా మట్టి రోడ్డు ఫేసింగా?
ఇప్పుడు వాటర్ నుండి పండే పంటలు సార్. Tar road facing sir.
ఈ ల్యాండ్ తారు రోడ్డు ఫేసింగ్ అంటే తారు రోడ్డు ఆనుకొని వస్తుంది ల్యాండ్.
అవును సార్. తార్ రోడ్ ఆనుకునే వస్తుంది సార్ మనకు.
ఓకే, తారు రోడ్డు ఫేసింగ్ ఆనుకొని వస్తుంది.
అవును సార్.
ఓకే, ఇది ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
ఇది ఎకరం కాస్ట్ వచ్చి ఎనిమిది లక్షలు చెప్తున్నారు సార్.
ఓ ఒక ఎకరం ఇది మీరు చెప్తున్నారు.
అవును సార్.
సో కూర్చుంటే రూపాయి రేటు మనం మాట్లాడవచ్చు, అంతేనా సార్?
మాట్లాడొచ్చు సార్. అవును సార్.
ఓకే, రెండు వందల ఎకరాలు ఒకటే బిట్టు, డ్యామ్ ఆనుకొని వస్తుంది.
అవును సార్.
ఆ డ్యామ్ పేరేంటి మళ్ళీ చెప్పండి sir?
Chennur dam.
Chennur dam.